Welcome to our Jeeva Memory Channel.
చదివింది గుర్తుండడం లేదా?
మీరు తరగతి గదిలో విన్నవి, పుస్తకాల్లో చదివినవి గుర్తుండటం లేదా? చాలా మంది విద్యార్థులను వేధిస్తున్న అంశం ఇది. చదివిన పాఠాలు సరిగ్గా గుర్తుండక పరీక్షల్లో తక్కువ మార్కులొచ్చి ఎంతో మంది విద్యార్థులు మానసికంగా కుంగిపోతున్నారు.
మీరు చదివిన పాఠాలు, తెలుసుకున్న విషయాలు జ్ఞాపకాలుగా మెదడులో సరైన రీతిలో భద్రపరచబడకపోవచ్చును. ఇందువల్ల అవసరమైనప్పుడు పాఠ్యాంశాలు గుర్తుకు రాక మతిమరుపునకు లోనై పరీక్షలలో అనుకున్నంత స్థాయిలో రాణించకపోవచ్చును.
ప్రముఖ జర్మన్ సైకాలజిస్ట్ ఎబింగ్హస్ మతిమరుపుపై విస్తృతంగా పరిశోధనలు చేశాడు. విద్యార్థి తాను నేర్చుకున్న విషయాన్ని 2 రోజుల్లో మననం చేయకపోతే 80% విషయం మరచిపోతాడని, 20% మాత్రమే గుర్తుంటుంది అని ఆయన తెలిపారు. సమయం గడిచిన కొద్దీ జ్ఞాపకాలు ఏ విధంగా అంతరించిపోతాయో మరుపు వక్రరేఖ, ఫర్గెటింగ్ కర్వ్ రూపంలో వివరించాడు. విద్యార్థి తాను పాఠం నేర్చుకున్న తరువాత 20 నిమిషాలలో 50% విషయాన్ని, ఒక గంటలో 60% విషయాన్ని, ఒక రోజులో 70% విషయాన్ని, 2 రోజుల్లో అనగా 48 గంటల్లో 80% విషయాన్ని మళ్లీ చదవటం లేదా మననం చేయకపోతే మరచిపోతాడు అని తన పరిశోధనల ద్వారా తెలియజేశాడు.
మరి ఈ మతిమరుపు మహమ్మారికి పరిష్కార మార్గమేమిటి?
కాలం గడిచిన కొద్దీ జ్ఞాపకాలు అంతరించిపోతాయి లేదా చెదిరిపోతాయి. జ్ఞాపకాలను పదే పదే గుర్తు చేసుకోకపోతే పూర్తిగా మరుగున పడతాయి. విద్యార్థులకు కావలసింది చదివింది అవసరమైనప్పుడు గుర్తుకు తెచ్చుకోవలసిన జ్ఞాపకశక్తి. విద్యార్థికి చదివింది ఎక్కువ కాలం గుర్తుండే జ్ఞాపకశక్తి కావాలి. మతిమరుపును అధిగమించి బలమైన, దృఢమైన జ్ఞాపకశక్తిని పొందాలి అంటే ఏం చేయాలో తెలుసుకుందాం.
పునశ్చరణ దీనికి సరైన పరిష్కారమని, నియమిత కాలంలో పునశ్చరణ ద్వారా జ్ఞాపక శక్తిని పూర్తి స్థాయిలో పెంపొందించుకోవచ్చని పరిశోధకులు తెలిపినారు. మనం నేర్చుకున్నది జ్ఞాపకాలుగా మెదడులోకి వెళ్తుంది. అవసరమైనప్పుడు ఆ జ్ఞాపకాలను తిరిగి పొందాలంటే నిలువైన సమాచారాన్ని తిరిగి తరచూ వాడాలి లేదా పునశ్చరణ చేయాలి. గతంలో నేర్చుకున్న విషయాలను మధ్య మధ్యలో పునశ్చరణ చేయడం ద్వారా అది తాజా సమాచారంగా మారి 10 కాలాల పాటు గుర్తుంటుంది.
కంపెనీలు తమ ఉత్పత్తుల గురించి టెలివిజన్లలో, రేడియోలో మనం మరచిపోకుండా ఉండటానికి పదే పదే ప్రకటనలు ఇస్తూ ఉంటారు. అలాగే డ్యాన్స్ను అనేక సార్లు సాధన చేసి చివరిగా వేదికపై నృత్య ప్రదర్శన విజయవంతంగా చేసినట్టుగా విద్యార్థి వీలైనన్ని ఎక్కువ పర్యాయాలు పాఠాలను పునశ్చరణ చేసి చివరిగా పరీక్షల్లో మంచి ఫలితాలు పొందవచ్చు. ఏ ఏ కాల పరిమితిలో ఎన్నిసార్లు చదవాలో పరిశోధకులు అంతర్సాధన లేదా అంతర ప్రభావం పద్ధతి ద్వారా వివిధ రీతిలో తమ అభిప్రాయాలను తెలిపినారు. ఒక శాస్త్రీయ వివరణ ప్రకారము విద్యార్థి తాను నేర్చుకున్న పాఠ్యాంశాన్ని కనీసం 5 సార్లు నియమిత కాలంలో పునశ్చరణ చేస్తే స్వల్పకాలిక జ్ఞాపకాలు దీర్ఘకాలిక జ్ఞాపకాలుగా మారి జ్ఞాపక శక్తి పూర్తి స్థాయిలో మెరుగుపడుతుంది.
విద్యార్థి పాఠం విన్న తర్వాత లేక చదివిన తర్వాత మెదడు విషయ పరిజ్ఞానాన్ని సమైక్యపరుచుకుంటుంది. దీని వలన మొదటి 10 నిమిషాలలో విషయ పరిజ్ఞానము పూర్తి స్థాయిలో అంటే 100% జ్ఞాపకం ఉంటుంది. 10 నిమిషాల తర్వాత మర్చిపోవడం ప్రారంభమవుతుంది. అందుకే పాఠం చదివినా లేదా విన్నా 10 నిమిషాల లోపు మొదటి పునశ్చరణ చేయాలి. పాఠం విన్నా లేదా చదివిన తర్వాత పుస్తకాన్ని మూసి చదివినది లేదా విన్నది ఒకసారి మననం చేసుకోవాలి లేదా గుర్తు తెచ్చుకోవాలి.
మొదటి పునశ్చరణ విషయ పరిజ్ఞానము 24 గంటల వరకు పూర్తి స్థాయిలో గుర్తుంటుంది. 24 గంటలు దాటితే మరచిపోవటం ప్రారంభమవుతుంది. అందుచే 24 గంటల లోపు రెండవ పునశ్చరణ చేయాలి.
దీనివలన మర్చిపోవడం అరికట్టబడి విషయ పరిజ్ఞానం పూర్తి స్థాయిలో గుర్తుంటుంది.
24 గంటల లోపు రెండవసారి పునశ్చరణ చేసిన పాఠ్యాంశము ఒక వారం రోజుల వరకు పూర్తి స్థాయిలో జ్ఞాపకం ఉంటుంది. వారం దాటితే నేర్చుకున్న విషయ పరిజ్ఞానం మళ్లీ మరచిపోవటం ప్రారంభమవుతుంది. అందుచే పాఠ్యాంశాన్ని మళ్లీ వారం రోజుల్లో మూడవ పునశ్చరణ చేయాలి.
వారంలో మూడవ పునశ్చరణ చేసిన పాఠ్యాంశం ఒక నెలపాటు పూర్తి స్థాయిలో జ్ఞాపకం ఉండి అవసరమైనప్పుడు గుర్తుకొస్తాయి. నెల దాటితే నేర్చుకున్న విషయ పరిజ్ఞానం మళ్లీ మర్చిపోవడం ప్రారంభమవుతుంది. అందుచే నెలలోపు పాఠ్యాంశాన్ని నాలుగవ పునశ్చరణ చేయాలి. ఇలా చేస్తే పాఠ్యాంశం 6 నెలల వరకు పూర్తి స్థాయిలో గుర్తుంటుంది. 6 నెలలు దాటితే నేర్చుకున్న విషయ పరిజ్ఞానం మళ్లీ మర్చిపోవడం ప్రారంభమవుతుంది. అందుచే 6 నెలల లోపు ఐదవ పునశ్చరణ చేయాలి. ఇలా 6 నెలల లోపు ఐదవ పునశ్చరణ చేయడం ద్వారా పాఠ్యాంశం దీర్ఘకాలిక జ్ఞాపకాల రూపంలో నెలలు, సంవత్సరాల తరబడి మెదడులో స్థిరపడి అవసరమైనప్పుడు జ్ఞప్తికి వస్తాయి.
విద్యార్థులలో జ్ఞాపకశక్తి పెంపొందించటానికి అంతర్సాధన భావన ఆధారంగా పరీక్షా విధానము రూపొందించబడినది. ఉపాధ్యాయుడు తరగతి గదిలో పాఠం ముగిసే 5 నిమిషాల ముందు ముఖ్యాంశాలను మరి ఒక్కసారి గుర్తు చేసి విద్యార్థులతో వల్లె వేయిస్తాడు. దీని వలన తరగతి గదిలోనే మొదటి పునశ్చరణ పూర్తవుతుంది. విద్యార్థులచే రెండవసారి పునశ్చరణ చేయించడానికి ఉపాధ్యాయుడు తాను బోధించిన పాఠ్యాంశానికి సంబంధించిన ప్రశ్నలను ఇంటి పనిగా, హోంవర్క్గా ఇస్తాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు రాయటానికి విద్యార్థులు విధిగా పాఠ్యాంశాన్ని రెండవసారి పునశ్చరణ చేస్తారు. విద్యార్థులచే మూడవ పునశ్చరణ చేయించటానికి వారాంతపు పరీక్షలు నిర్వహిస్తారు. వారాంతపు పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించటానికి విద్యార్థులు మూడవ పునశ్చరణ విధిగా చేస్తారు. ఉపాధ్యాయులు విద్యార్థులచే నాలుగవ పునశ్చరణ చేయించటానికి నెలవారీ పరీక్షలను నిర్వహిస్తారు. విద్యార్థులు నెలవారీ పరీక్షల్లో మంచి మార్కులు సాధించటానికి నాలుగవ పునశ్చరణను విధిగా చేస్తారు. ఉపాధ్యాయులు విద్యార్థులచే ఐదవ పునశ్చరణను చేయించటానికి అర్ధవార్షిక పరీక్షలు నిర్వహిస్తారు. విద్యార్థులు అర్ధవార్షిక పరీక్షలను సమర్థవంతంగా వ్రాయటానికి విధిగా ఐదవ పునశ్చరణ చేస్తారు.
ఇప్పుడు మనం మరోసారి పునశ్చరణ ఎప్పుడెప్పుడు చేయాలో తెలుసుకుందాం. మొదటి పునశ్చరణ 10 నిమిషాల లోపు, రెండవ పునశ్చరణ ఒక్క రోజులో, మూడవ పునశ్చరణ వారంలోపు, నాలుగవ పునశ్చరణ నెలలోపు, చివరి ఐదవ పునశ్చరణ 6 నెలలలోపు చేయాలి. చూశారా, ఈ విధంగా మనం మొదటి పునశ్చరణ 10 నిమిషాలలో పూర్తి చేశాం. ఈ విషయం మనకు 24 గంటల వరకు గుర్తుంటుంది. ఈ విధంగా ఇంతకు ముందు సూచించిన కాలపరిమితిలో కనీసం 5 సార్లు పునశ్చరణ చేస్తే స్వల్పకాలిక జ్ఞాపకాలు దీర్ఘకాలిక జ్ఞాపకాలుగా మారి మతిమరుపు అధిగమించి విషయ పరిజ్ఞానం ఎక్కువ కాలం గుర్తుండేలా చేస్తుంది. ఒకేసారి చదివింది గుర్తుపెట్టుకోవాలనుకోవడం సరైంది కాదు. మన మెదడు దీనికి అనుగుణంగా నిర్మించబడలేదు. ఇలా చేస్తే మన మెదడును ఒత్తిడి చేసి శిక్షించిన వారమవుతాము. మెదడును శిక్షించకూడదు, శిక్షణను ఇవ్వాలి. ఎన్ని ఎక్కువసార్లు సమాచారాన్ని గుర్తు తెచ్చుకుంటామో అంత ఎక్కువ కాలం సమాచారం జ్ఞాపకాలుగా మెదడులో స్థిరపడుతుంది. ఈ విధంగా మన మెదడు అంతర్సాధన శిక్షణ ద్వారా జ్ఞాపకాలను సమర్థవంతంగా నిలుపుకొని 10 కాలాల పాటు పదిలపరుచుకునే అవకాశాన్ని కల్పిద్దాం.
ఈ అంతర్సాధన విధానము విద్యార్థుల్లో జ్ఞాపక శక్తిని పెంపొందించటంలో ప్రతిభావంతమైనదిగా చెప్పవచ్చును. ఈ విధానంలో విషయ పరిజ్ఞానాన్ని మరచిపోకముందే గుర్తు తెచ్చుకోవటానికి ప్రయత్నం చేస్తాము. నేర్చుకున్న విషయాన్ని పునశ్చరణ చేసిన ప్రతిసారి గుర్తు తెచ్చుకుంటాం. ప్రతి పునశ్చరణలో కొత్త న్యూరాన్ బంధాలు ఏర్పడతాయి. అలాగే తెలిసిన సమాచారంతో కొత్త సమాచారము అనుబంధించబడుతుంది. నిర్ణీత కాల వ్యవధిలో పునశ్చరణ చేసిన సమాచారాన్ని మెదడు జ్ఞాపకాల రూపంలో ప్రతిభావంతంగా ఒడిసి పట్టుకుంటుంది. ఈ పద్ధతిలో మెదడులో ఏ సమాచారం స్థిరపడింది, ఏ సమాచారం స్థిరపడలేదో తెలుస్తుంది. కాబట్టి తరువాతి పునశ్చరణలో స్థిరపడని అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తాము. గుర్తుంచుకోవటానికి కష్టతరమైన అంశాలపై తదుపరి పునశ్చరణలో ప్రత్యేక దృష్టి పెడతాం. ఈ విధంగా ప్రతి పునశ్చరణలో మరచిపోయిన అంశాలకు ప్రాధాన్యత ఇస్తాం. తెలిసిన అంశాలపై పునశ్చరణ చేసి సమయాన్ని వృధా చేయము. ఈ విధానం ద్వారా నేర్చుకునే సామర్థ్యము, సమర్థత పెరుగుతుంది. ఈ విధంగా చదివింది పూర్తి స్థాయిలో గుర్తుంచుకోవటంలో మరియు మెదడు సామర్థ్యం పెంచటానికి అంతర్సాధనా పద్ధతి అనువైందిగా చెప్పవచ్చును. ఇది అన్ని వయస్సుల వారికి ఉపయుక్తమైనది.
మతిమరుపును సమర్థవంతంగా అధిగమించి జ్ఞాపకశక్తిని పూర్తి స్థాయిలో పెంపొందించే అంతర్సాధనా పద్ధతిని సమర్థవంతంగా అవలంబించి విజయులై వెలుగొందుదాం.
Thanks for watching the video. Like, share and subscribe Jeevaa Memory Channel.